హాయ్ ఫ్రెండ్స్, నేను mrparikipandla. Bigg Boss season 8 episode 11. అయితే నిన్నటి ఎపిసోడ్లో ఒక స్లైడ్ ఇచ్చాడు కదా, మీరు ఏది బహుమతిగా పొందుతారో దాన్ని తర్వాత మీరు గెలుచుకోవాల్సి వస్తుంది అని. సో రేషన్ కట్ చేశారు. ఇప్పుడు రేషన్ సంపాదించుకోవడానికి ఈ ఎపిసోడ్లో టాస్క్లు అన్నమాట. సో టాస్కులు బాగా పెట్టారు. మొత్తం మీద బిగ్ బాస్ ఇప్పుడు కొంచెం దారిలో పడ్డట్టు అనిపిస్తుంది ఈ ఎపిసోడ్ నుంచి. కంటెస్టెంట్స్ ఎంగేజ్ అవుతున్నారు టాస్క్ల మీద. అంతకుముందు ఎవరు సుత్తాలు కొట్టుకోవడం, ఎవరు ఒకరి మీద ఒకరు కాన్సన్ట్రేట్ చేసుకుని చేశారు. ఇప్పుడు అలా కాదు, టాస్క్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. This is good పరిణామం బిగ్ బాస్ ఎపిసోడ్కి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు ప్రేమదేశం సినిమా చూసారా? చూడని వాళ్ళు ఉంటే దీంట్లో బిగ్ బాస్ హౌస్లో ప్రేమదేశం సినిమా కూడా నడుస్తుంది, మీరు చూడొచ్చు. చూసిన వాళ్ళు ఉంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది ఎందుకు నడుస్తుందో ఏంటనేది మీరు అర్థం చేసుకొని ఉంటారు. సో బిగ్ బాస్ దాంట్లో టాస్కులతో పాటు మంచిగా ప్రేక్షకులకి ప్రేమదేశం సినిమా కూడా చూపిస్తున్నారు. ఇక ఆట విషయానికి వచ్చేస్తే వీళ్ళకు రేషన్ లేదు కదా, రేషన్ కోసం ఏంటంటే వీళ్ళకు ఒక అది టాస్క్ పెడతారనమాట. ఆ టాస్క్లో గెలిస్తే రేషన్ వస్తుంది. సో దానికి ముందు ఏం చేశారంటే, ఈ మూడు క్లాన్లకు సంబంధించేసి ముగ్గురిని ఉన్నారు కదా లీడర్స్, ఈ లీడర్స్కి టైం ఇస్తారనమాట. ఒక సర్టెన్ టైంలో వీళ్ళు వెళ్ళి వాళ్ళకి సంబంధించిన, అంటే ఎంత తెచ్చుకోగలిగితే అంత తెచ్చుకోవాలి రేషన్. సో ఫస్ట్ ఈ క్లాన్లలో పెద్ద క్లాన్ ఎవరిది? యష్మిది. యష్మిది కాబట్టి యష్మికి కొంచెం ముందుగా బజర్ మోగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ నైనిక, దాని తర్వాత నిఖిల్. ఇట్లా ముగ్గురికి కొంచెం టైం ఇచ్చి, అంటే పెద్ద క్లాన్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ టైం వాళ్ళకి ఇస్తే, దానికంటే కొంచెం తక్కువ టైము నెక్స్ట్ వాళ్ళకి, దానికంటే ఇంకా కొంచెం తక్కువ టైం నెక్స్ట్ వాళ్ళకి, ఇట్లా ఇచ్చారనమాట. పర్లేదు, ముందు ఈమె వెళ్ళిపోయింది, యష్మి వెళ్ళిపోయి టకా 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 సర్దేసుకుని పెట్టేసుకుంది బాస్కెట్లో. దాని తర్వాత కాసేపటికి నైనిక, దాని తర్వాత నిఖిల్ వెళ్ళారు. అండ్ ఇంకా ఇక్కడ ఒకటి చిన్న గమ్మత్తుంది. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని బాస్కెట్లు పెట్టుకున్న తర్వాత టైం అయిపోయింది. సో బజర్ మోగింది. అప్పుడు చికెన్ చికెన్ ఏది చికెన్ ఏది చికెన్ ఏది అని అనుకుంటే, అయ్యో చికెన్ ఆ డబ్బాలో ఉంది కదా మర్చిపోయామని చెప్పేసి ఈ యష్మి అయితే ఏడ్చేస్తుంది చికెన్ కోసం. మధ్యలో పాపం నిఖిల్ చికెన్ కోసం ఏడుస్తున్నావు నువ్వు, అసలు చికెన్ తినడానికి వచ్చావా అని కొంచెం అన్నాడు, నవ్వించడానికి, ఏడుపు నుంచి బయటికి తెప్పించడానికి. మొత్తం మీద మళ్ళీ ఏం చేశారంటే, ప్లీజ్ బిగ్ బాస్ 10 సెకండ్స్ ఇవ్వండి, 10 సెకండ్స్, ఒక 10 సెకండ్స్ ఇవ్వండి అన్నారు.
అన్న తర్వాత నిజంగానే బిగ్ బాస్ 10 సెకండ్స్ ఇచ్చారు. ఆ 10 సెకండ్స్లో వీళ్ళు కావాల్సినంత చికెన్, అంటే తెచ్చుకోగలిగినంత, కావాల్సినంత కాదు, తెచ్చుకోగలిగినంత చికెన్ తెచ్చుకొని పెట్టుకున్నారు. Thank you Bigg Boss, thank you very much, ఏదో గోల్డ్ మెడల్ సాధించినంత గొప్పగా సంతోషపడ్డారు. కాకపోతే ఇక్కడ బిగ్ బాస్ అద్భుతమైన ట్విస్ట్ పెట్టాడు, బాగుంది. ఇప్పుడు తెచ్చుకున్నారు, ఓకే, దీన్ని ఇప్పుడు వాడుకోవడానికి లేదు. ఇది వాడుకోవడానికి 2 టాస్క్లు ఉంటాయి. ఈ 2 టాస్క్లలో గెలిస్తే దానికి సంబంధించి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ టాస్క్ ఏంటి అంటే అదేం దోశ, లెమన్ దోశ. <laughs> మామూలుగా మేజ్ ఉంటుంది కదా, మనం చిన్నప్పుడు ఇట్లా ఇట్లా ఆడుకునే వాళ్ళం. ఒక బాల్, చిన్న బాల్ ఉంటుంది, దానిపైనుంచి ఇట్లా అని కిందికి తీసుకొచ్చేసి దాంట్లో వేసేస్తాము, ఇలాంటిది అన్నమాట. 3 నిమ్మకాయలు, ఇది ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళు. సో దీంట్లో యష్మి టీం గెలుస్తుంది. వాళ్ళు గెలుచుకున్నారు రేషన్, ఆ రేషన్ వాళ్ళు తీసుకోవచ్చు, తీసుకున్నారు. దాని తర్వాత ఇంకొక టాస్క్. ఇంకొక టాస్క్లో ఏంటంటే ఇద్దరు ఉంటారు కదా, ఒక టీం ఆల్రెడీ గెలిచింది, ఇంకొక 2 టీమ్స్ ఉంటాయి కదా. ఆ 2 టీమ్స్లలో 2 క్లాన్స్లో ఇంకొక చిన్న అదనమాట. ఏంటి, ఫైండింగ్. ఒక రూమ్లో వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్. వీళ్ళు వెళ్ళి గుర్తుపట్టి తీసుకొచ్చి పెట్టాలి, ఎవరు ముందు తీసుకొస్తే వాళ్ళు అన్న విధంగా ఉందన్నమాట. సీత అండ్ మణికంఠ 2 క్లాన్స్ నుంచి బాగానే ఆడారు, బాగా స్పోర్టివ్గా ఆడారు, కంటెస్టెంట్స్ లాగా, అబ్బాయి అమ్మాయి తేడా లేకుండా హ్యాపీగా చేశారు, బాగుంది. మధ్యలో చిన్న చిన్న సర్దుబాట్లు కూడా ఉన్నాయి వీళ్ళకి. ఆమె చెయ్యి ఇరికిందంటే ఇతను మణికంఠ కొంచెం రిలీవ్ అవ్వడం, ఇలా ఇలా కొంచెం హెల్పింగ్ కూడా చేసుకున్నారు, అంటే హ్యూమన్ నేచర్లో అంతే. దాని తర్వాత ఒక్క దగ్గర 250 గ్రాముల పోహ, మామూలుగా మరమరాలు ఉంటాయి కదా, ఆ మరమరాలు తీసుకురమ్మని చెప్పేసి పెద్దగా ఇచ్చేసేస్తే 250 గ్రాములు తీసుకురాలంటే ఎవరైనా అది కొంచెం కష్టమే కదా. సో ఈ టైంలో మణికంఠ 290 గ్రాములు తీసుకొస్తాడు, సీత 400 పైన తీసుకొస్తుంది. సో 250 కొంచెం దగ్గర దగ్గరగా ఉంది కాబట్టి మణికంఠకి విన్ ఇవ్వచ్చు, బట్ ఎవరికి విన్ ఇవ్వలేదు యష్మి. అది కొంచెం అన్ఫేర్ అనిపించింది. ఎందుకంటే గేమ్ గేమ్ లాగా ఆడాలి. ఒక లీడర్ ఉన్నప్పుడు ఒక పెద్ద క్లాన్కి నువ్వు లీడర్ అంటే నీ ఒక్కదానికి లీడర్ కదా. లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఏంటి, అందరినీ సమానంగా చూడాలి, అందరికీ సమన్యాయం చేయాలి. అది నీ క్లాన్ అయినా కాకున్నా నీ టీం అయినా కాకున్నా ఒక జడ్జిమెంట్కి ఒక రేంజ్ ఉంటుంది కదా, ఆ రేంజ్ మెయింటైన్ చేయాలి కదా. అలా చేయలేదు, అదొకటి ఆమె మిస్టేక్ చేసింది. ఎందుకంటే ఫుడ్కి సంబంధించిన ఒక ఫైటింగ్. సో మొత్తం మీద సీత గెలిచింది, మణికంఠ టీం ఓడిపోయింది, అంటే కెరటం టీం ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ఫీల్ అవుతుండే. సో మణి అప్పటికి కూడా అరిచాడు, బిగ్ బాస్ ఇది అన్ఫేర్, నాకు దాని రిజల్ట్ ఖచ్చితంగా కావాలి, అప్పుడు 3-3 అవుతుంది, మేమిద్దరం టై అవుతాం అని చెప్పింది. తర్వాత సీత కూడా నిజంగా చెప్పారంటే దీంట్లో అంటే ఇప్పటి వరకు ఆడుతున్న కంటెస్టెంట్స్లలో సీత స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా కూడా ఏ వేవరింగ్ లేకుండా ప్రాపర్గా ఒక క్యారెక్టర్ని మెయింటైన్ చేస్తుంది ఈ అమ్మాయి. ఏమో ఫైనల్ దాకా వెళ్తే వెళ్ళొచ్చు అంటే అలా అలా ఉంది ఆమె బిహేవియర్. హ్యూమానిటీ కూడా ఉండాలబ్బా, ఎంత ఆట ఆడినా కూడా హ్యూమానిటీ లేకుండా ఇంకా అవతలవాడు చచ్చినా పర్లేదు, అవతల వాడు తినకున్నా పర్లేదు, అవతల వాడు ఏడ్చినా పర్లేదు అనుకున్నట్టు ఉంటే ఇంకక్కడ యూనిటీ ఏముంది, ఒక హ్యూమానిటీ ఏముంది, ఒక మనిషి అనే వాల్యూ ఎక్కడ ఉంటుంది. అందుకని సీత మాత్రం నిజంగా చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి కూడా ఆమె మాట్లాడే విధానం కావచ్చు, అంటే అంశాలు ఏ అంశం మీద ఎలా మాట్లాడుతుంది అనే విధానాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి. అంటే అందరికీ ఒప్పుకునే విధంగా అనిపిస్తున్నాయి. కొంతమంది ఓవర్ యాక్టింగ్ అంటున్నారు, బట్ వాళ్ళకి ఎందుకు ఓవర్ యాక్టింగ్ అనిపిస్తుంది నాకు పెద్దగా ఏం అనిపించలేదు, నా పర్సెప్షన్ అది. సో సీత అప్పటికి చెప్పింది, నో నో నాకు ఒక ఫుడ్ దగ్గర ఇట్లా గొడవ పెట్టి అతని దగ్గర లాక్కున్నట్టు నాకు అనిపించింది, I'm very sorry Bigg Boss, నేను అతనితో షేర్ చేసుకుంటాను, మీరు నాకు షేర్ చేసుకునే అవకాశం ఇవ్వండి, సర్లేదు ఎంత ఉంటే అంత మేము షేర్ చేసుకుంటాము అని చెప్పింది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరే ఉన్నారు, మణికంఠ తర్వాత నిఖిల్ ఇద్దరే కదా వాళ్ళు, వీళ్ళు నలుగురు, సరిపోయేది, హ్యాపీగా ఉండేది అనుకున్నారు. అనుకుంటే బిగ్ బాస్ అలౌ చేయలేదు. అండ్ బిగ్ బాస్ ఇంకోటి చెప్పాడు ఏంటంటే, ఎవరి వస్తువులు వాళ్ళే వాడుకోవాలి, ఒకరు ఒకరికి ఇవ్వకూడదు, ఒకరు ఒకరిని ఇలా చేయకూడదు అనే విధంగా పెట్టాడు. కాకపోతే ఎన్ని చెప్పినా కూడా ఒక చిన్న లూప్ ఉంటుంది కదా, ఒకరి దగ్గర ఒకరు దొంగతనం చేసుకోవచ్చు అని చెప్పలేదు. సో దీన్ని వాడుకున్నారు, తర్వాత అందరు దొంగలైపోయారు. <laughs> అది చాలా కొంచెం క్యూరియస్గా, కొంచెం ఫన్నీగా, కొంచెం లైవ్లీగా అనిపించింది. ఎందుకంటే అన్నం కోసం చేయడం, ఫుడ్ కోసం అనేది కొంచెం ఇబ్బందిగా అనిపించినా కూడా తప్పనిసరి పరిస్థితి కదా. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండాలి, వారం రోజులు జావా వచ్చింది వీళ్ళకి, జావా, రాగి జావా, రాగి జావా దాగి బతకాలంటే కొంచెం కష్టమే కదా అనుకున్నాం. చూసే వాళ్ళకి కూడా కొంచెం అనిపించి ఉంటుంది, పాపం అన్ఫేర్ అయింది పాపం ఇద్దరికి అని. అసలే మన మణికంఠ ముఖం చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది కదా. మధ్యాహ్నం టైంకి మణికంఠ ఈ నిఖిల్ వాళ్ళ టీంకి కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ పంపించారు బిగ్ బాస్ స్పెషల్గా. అది ఓన్లీ బాయిల్ చేసుకొని మాత్రమే తినొచ్చు, కూరలు వండుకొని తినడానికి అవ్వదు, అలాంటి ఐటమ్స్ అన్నమాట. సో అవి తిన్నారు. సో మణికంఠకును ఇక్కడ వీళ్ళకి ఉండే అనమాట, నేను ఎత్తుకొస్తా, ఎత్తుకురావద్దని చెప్పలేదు కదా, దొంగతనంగా తీసుకోవద్దని చెప్పలేదు కదా అనే విధంగా కొంచెం ఎత్తుకుపై ఎత్తులు వేసుకుంటున్నారు. ఈవెన్ అటు ఎవరు నైనిక కూడా చేసుకోవచ్చు ఏముంది అని. సో దీంట్లో కొంచెం చిన్న Fun అనేది జనరేట్ అయింది, బాగుంది, కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇవాళ జరిగిన దాంట్లో స్పెషల్ ఏంటంటే, ఓడిపోయిన తర్వాత నిఖిల్ ఒక దగ్గర ఓడిపోయిన తర్వాత you're loser అని అంది ఎవరు, సోనియా అన్నప్పుడు ఆయన ఆ టైంలో ఎమోషనల్ లూజర్ అన్నప్పుడు అవుతారు, అని ఫీల్ అవుతారు, ఫీల్ అయ్యాడేమో. సో దానికి సంబంధించి ఏమో ఫీల్ అయింది. ఈ ఫీలింగ్లు ఎందుకు వస్తున్నాయి అనేది తెలియాలంటే మీరు ఖచ్చితంగా ప్రేమదేశం సినిమా చూడాలి, చూస్తే మీకు అర్థం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఆ లెవెల్ అనమాట.
సో మధ్యలో ఇంకా నైట్ పడుకునే టైంలో యష్మి చెప్తుంది అనమాట, సోనియా నువ్వు మన క్లాన్లోనే పడుకో, మన క్లాన్ అంతా ఒక దగ్గరే ఉండాలి, సో మన వాళ్ళు మన దగ్గరే ఉండు, ఎవరి వాళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారని చెప్పేసింది అనమాట. సో ఈ అమ్మాయి నిఖిల్తో మాట్లాడుతూ నువ్వు ఇలాగ అనుకుంటే కరెక్ట్ కాదు అది ఇది అంటే, అది కాదబ్బా నాకు అలా అనిపించింది, నేను అలా ఫీల్ అయ్యాను, నీకు ఏది బెటర్ అనిపిస్తే నువ్వు అలాగే చెయ్యి అని నిఖిల్ చెప్పాడు. చెప్తే సరే ఓకే ఓకే అని అమ్మాయి పెద్ద ఫీలింగ్స్ లేకుండా వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయిన దగ్గర నుంచి నిఖిల్ ఆలోచిస్తున్నాడా లేదా అనేది ముఖంలో తెలుస్తుంది కదా. సో అలాగా నిఖిల్ సోనియాకి మధ్య చిన్న అడ్డగీత వచ్చిందనమాట. ఈ పోవడానికి మధ్యలో అభయ్ కొంచెం ట్రై చేశాడు, అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి. బట్ ఎవరి లెవెల్స్లలో ఎవరి ఐడియాలజీలో వాళ్ళు ఉన్నారు. సో అలా మొత్తానికి ఈ ఎపిసోడ్ ఇలా గడిచిపోయింది. దీంట్లో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే గేమ్స్ బాగా ఆడిపించారు. అంటే కొత్తగా అనిపించకపోయినా ఇంతకుముందు ప్రీవియస్ ఎపిసోడ్స్ కంటే ఇది కొంచెం బెటర్గా అనిపించేసింది. కాకపోతే ప్రేమదేశం సినిమా మాత్రం మిస్ అవడానికి లేదు. ప్రేమదేశంలో ఈ ముగ్గురు ఎవరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Good night.